మానవజాతి పురోగమనానికి జ్ఞానం ఎంత ఆవశ్యకమో కొన్ని దశాబ్దాల క్రితమే గుర్తించిన కవి బోయి భీమన్న. జనం వైజ్ఞానికంగా ఎదగడానికి నిరంతరం కృషి చేసేవాడే కవి అన్నది ఆయన నిశ్చితాభిప్రాయం. పాలేర్లు, రైతు కూలీలు తమ బిడ్డలను చదివించాలని, తద్వారా వారి అభివృద్ధికి బాటలు వెయ్యాలని పాలేరు నాటకంలో ఉద్బోధించారు. కవికి సహజంగా ఉండవలసిన దృష్టి కూడా ఇదే కదా. 12 ఏళ్ల వయసులోనే భీమన్న మృదుమధురమైన పద్య కవిత రాశారు. ఎన్నో గ్రంథాలను రచించి ప్రచురించారు. కాశీ, ఆంధ్ర, ఉస్మానియా విశ్వవిద్యాలయాల నుంచి కళాప్రపూర్ణ గౌరవాన్ని, గౌరవ డాక్టరేట్ పట్టాలను అందుకున్నారు. భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలను అందుకున్నారు. 95 సంవత్సరాలు జీవించడం కాదు విశేషం, చివరి రోజుల వరకు కవిత్వం చెబుతూనే ఉన్నారు. గ్రంథాలు వెలువరిస్తూనే ఉన్నారు. ఆయన వ్రాసిన చివరి గ్రంథం శ్రీశ్రీ కమ్యూనిస్టు కాడు ఆయన మరణానంతరం వెలువడింది. కమ్యూనల్ అవార్డు వివాదం, రౌండ్ టేబుల్ సమావేశాల్లో దళిత వాణి వినిపించిన నేపథ్యంలో బోయి భీమన్న 1938లో పాలేరు నాటకం రాశారు. దళిత జనులకు అంబేద్కర్ ధర్మమే మతమన్నాడు. బౌద్ధ ధర్మమొకటేరా భారతీయమన్నాడు అంటూ అంబేద్కర్ తాత్వికతనే భీమన్న ఆకళింపు చేసుకున్నారు. పాలేరు నాటకంలో దీనినే ఆవిష్కరించారు. సాహిత్యంలో ఆయన సిద్ధాంతం రసాద్వైతం. ఆయన రచనలన్నిటిలోనూ అంతర్లీనంగా ఉన్న విషయం భారత జాతిలో ఏకత్వం. పాలేరు, కూలీరాజు వంటి నాటకాల్లోనూ జన్మాంతర వైరం, అంబేద్కర్ సుప్రభాతం, అంబేద్కరిజం, పంచమస్వరం మొదలైన కావ్యాలలోనూ ఈ తపన స్పష్టంగా గోచరిస్తోంది. హరిజనులుగా సమాజంలో పిలువబడ్డ వారి అంతరంగాలలో స్వాభిమానాన్ని నింపి సమకాలీన సమాజంలో గౌరవానికి అర్హులయ్యేటట్లుగా చేయటం భీమన్నగారి సాహిత్య లక్ష్యం. 1911 సెప్టెంబర్ 19న తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో పుల్లయ్య, నాగమ్మ దంపతులకు జన్మించిన భీమన్న కాకినాడలో కళాశాల విద్య పూర్తి చేశారు. 1937 నుంచి ప్రముఖ హరిజన నాయకులు కుసుమ ధర్మన్న గారి పత్రిక జయభేరిలో సహాయ సంపాదకులుగా పనిచేశారు. 1953లో గుంటూరు జిల్లా చెరుకుమిల్లి గ్రామ ప్రజలు ఆయనకు గండపెండేరం తొడిగి సన్మానించారు. 1955 నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో అనువాదకునిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలికి నామినేట్ అయ్యారు. కేంద్ర సాహిత్య అకాడమీ నుంచి పురస్కారం అందుకున్నారు. జాషువా ఫౌండేషన్ వారు ఇచ్చే జాషువా పురస్కారాన్ని అందుకున్న ఏకైక ఆంధ్రుడు భీమన్న. సామాజిక సమరసత, సాహితీ సమర్చన రెండు కళ్లుగా జీవించారు బోయి భీమన్న అంటారు ప్రముఖ సాహితీవేత్త ఆశావాది ప్రకాశరావు. కులం లేని జాతి కోసం భీమన్న కలలుగన్నాడు. కవిభావాలు సత్యగుణ ప్రధానమైతే స్వచ్ఛ సమాజ స్థాపన జరుగుతుందని ఆయన విశ్వసించాడు. డిసెంబర్ 16, 2005న తుదిశ్వాస విడిచిన తన రచనల్లో కులమతాల కంటే మానవతకు ప్రాధాన్యమిచ్చారు. భీమన్న చూపిన సమరసతా మార్గంలో పయనిద్దాం. సమైక్య సమరస భారతాన్ని నిర్మిద్దాం.